దేవీ నవరాత్రులలో రెండవ రోజు గాయత్రీదేవి అమ్మవారికి నివేదించే ప్రసాదం pulihora. pulihora అచ్చంగా గుళ్ళో చేసినట్టుగా కమ్మగా కుదరాలి అంటే ఈ ప్రాసెస్లో చేయండి. పులిహోరలో పప్పులు సాయంత్రానికి కూడా కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి చక్కగా వేయించి చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత యాభై గ్రాముల చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టి చింతపండు నుంచి చిక్కటి రసం తీసుకుని స్టవ్ మీద పెట్టేసి ఒకటిన్నర స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, చిన్న బెల్లం ముక్క, చీల్చిన పచ్చిమిరపకాయ, కొద్దిగా నూనె వేసి దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చి ఒకటిన్నర స్పూన్ ముందుగా నూరిపెట్టుకున్న మసాలా వేసి ఈ విధంగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం కడాయిలోకి రెండు గంటల నూనె వేసుకుని ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసి పప్పులు వేగిన తర్వాత జీడిపప్పు, పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిరపకాయలు వేసి చక్కగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పావు కేజీ అన్నాన్ని పొడి పొడిగా ఉడికించేసుకుని ముందుగా ఇందులోకి పులుసు వేసి కలుపుకోవాలి. తరువాత పోపు వేసి కలుపుకోవాలి. ఇలా విడివిడిగా కలుపుకుంటేనే pulihora చల్లారిన తర్వాత కూడా పప్పులు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Have a great day.